మనం పొద్దున్నే చాలా మట్టుకి అలామ్ సౌండ్ విని నిద్రలేస్తుంటాం. ఆ సౌండ్ మన ఫోన్ నుంచి కావచ్చు, లేదా అలామ్ క్లాక్ అయినా అవ్వచ్చు, లేదా మన స్మార్ట్ వాచ్ నుంచి అయినా అవ్వచ్చు. ఈ డివైజెస్ అన్నీ కూడా కామన్గా డిస్ప్లే చేసేది టైంని. ఇంత టెక్నాలజీ రావడానికన్నా ముందు అసలు టైంని ఎలా తెలుసుకొని ఉంటారు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఈ డిజిటల్ వాచెస్ కన్నా ముందు ఆర్ ఈవెన్ రిస్ట్ వాచెస్ కన్నా ముందు మన పూర్వీకులందరూ ఆకాశంలో ఉండే సన్ని చూసి టైంని తెలుసుకునేవాళ్ళు. కానీ ఈ సేక్రెడ్ సిటీ అయిన హంపీలో మాత్రం వాళ్ళు జస్ట్ పైన చూడడం మాత్రమే కాదు, ఒక రాతి పైన ఒక క్లాక్ని కన్స్ట్రక్ట్ చేశారు. సన్ ప్రొడ్యూస్ చేసే ఈ షాడోస్ని బేస్ చేసుకొని ఈ క్లాక్ మనకి టైం కూడా చూపిస్తూ ఉంటుంది. అవును, ఈరోజు మనం ఒక కొత్త ప్రపంచాన్ని చూడబోతున్నాం. సన్ యొక్క మూమెంట్ని బేస్ చేసుకొని మనకి టైం ఏంటో కూడా తెలిసిపోతూ ఉంటుంది. ఇది మనకి హంపీలో ఉన్న సన్ టెంపుల్లో కనిపిస్తుంది. అండ్ ఇక్కడే ఇండియాస్ ఏన్షియంట్ స్మార్ట్ వాచ్ ఉంది. నమస్తే, నా పేరు Nitesh. Welcome to Raw To Diamond YouTube channel. Hampi Vijayanagara సామ్రాజ్యానికి రాజధాని. టెంపుల్, గోల్డ్, డివోషన్ అండ్ విజ్డమ్తో నిండి ఉన్న సిటీ అది. ఫోర్టీన్త్ సెంచరీలో కట్టబడ్డ ఈ సిటీలోనే ఈ సన్ టెంపుల్ ఉంది. ఇక్కడ మనం మన ఆర్కిటెక్చర్ యొక్క అడ్వాన్స్డ్ ఆర్కిటెక్చర్ని అండ్ డీప్ స్పిరిచువల్ విజన్ని మనం చూడవచ్చు. సూర్యుడికి ఉన్న ఎన్నో టెంపుల్స్లో హంపీలో ఉన్న ఈ సన్ టెంపుల్ ఒకటి. ఇది మనం ప్రేయర్ చేసుకునే ప్లేస్ మాత్రమే కాదు, it's a miracle of science అని చెప్పాలి. ఈ స్టోన్ క్లాక్ సన్లైట్ తో ఇంటరాక్ట్ అయ్యి టైం చెప్పే విధంగా ఈ టెంపుల్ ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇంతకీ ఈ స్టోన్ ఏంటి, దానిపైన క్లాక్ ఏంటి, అది మనకి టైం ఎట్లా చెప్తుంది అనేక మీ డౌట్. అక్కడికే వస్తున్నా. ఈ టెంపుల్ యొక్క బిల్డర్స్ ఒక క్లెవర్ సన్ డైల్ ని క్రియేట్ చేశారు. సన్ ఆకాశంలో మూవ్ అయినప్పుడు ఈ స్టోన్ డైల్ పైన షాడోస్ ని క్రియేట్ చేస్తుంది. ఈ షాడోస్ ఈ స్టోన్ పైన మార్క్ చేయబడ్డ డిఫరెంట్ డివిజన్స్ పైన పడ్డప్పుడు మనకి డేలోని డిఫరెంట్ టైమ్స్ ని ఇది చూపిస్తుంది. ఇది స్టోన్ తో చేయబడ్డ ఒక సోలార్ క్లాక్ లాంటిది. దీనిలో ఎలాంటి బ్యాటరీస్ లేవు, ఎలాంటి మూవింగ్ పార్ట్స్ కూడా లేవు. జస్ట్ సన్లైట్ ని యూజ్ చేసుకుని చేయబడ్డ ఒక జీనియస్ డిజైన్ ఇది. అయితే ఈ సన్ డైల్ కార్డినల్ డైరెక్షన్స్ తో అలైన్ చేయబడి ఉంది. హంపి ఒక లాటిట్యూడ్ కి దీన్ని టిల్ట్ చేయడం జరిగింది. మన ఇండియన్ ట్రెడిషన్స్ లో టైం are కాలం అనేది చాలా సేక్రెడ్. సన్ అనేది జస్ట్ ఒక సోర్స్ ఆఫ్ లైట్ మాత్రమే కాదు, అది మొత్తం కాస్మిక్ రిథమ్ ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ సన్డైల్ లాంటి ఇన్స్ట్రుమెంట్స్ మన యాన్సిస్టర్స్ నేచర్ని, టైంని ఎంత డీప్గా అర్థం చేసుకున్నారనే విషయాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. స్పిరిచువాలిటీని సైన్స్తో బ్లెండ్ చేస్తుంది. ఈ హంపి లాంటి సన్డైల్ మన ఇండియాలో కోనార్క్, జైపూర్, జంతర్ మంతర్లో కూడా ఉన్నాయి. మనం అవేర్నెస్తో ఉన్నా లేకున్నా టైం అనేది ఫ్లో అవుతూనే ఉంటుంది. ఇవాళటి atomic clocks and digital watches ఎరాలో మనం ఈ సన్డైల్ని అసలు ఎందుకు పట్టించుకోవాలి? ఎందుకంటే ఇది మనకి పవర్ ఆఫ్ సింప్లిసిటీని, నేచర్ యొక్క బ్యూటీని, మన యాన్సిస్టర్స్ ఎంత అడ్వాన్స్గా ఉన్నారనే విషయాన్ని మనకి చెప్తుంది కాబట్టి. ఏన్షియంట్ అంటే ప్రిమిటివ్ అనే మిత్ని కూడా ఇది ఛాలెంజ్ చేస్తుంది.
ఇలాంటివి కేవలం రిలీజియస్ స్ట్రక్చర్స్ మాత్రమే కాదు, ఇవన్నీ కూడా educational tools, astronomical devices and spirit of హార్మనీని మనకి రిఫ్లెక్ట్ చేస్తాయి. హంపీలోని sun temple and sun dial మన పాస్ట్ యొక్క సైలెంట్ టీచర్స్. ఇవి మనకి అబ్జర్వ్ చేయమని, స్టోన్తో కార్వ్ చేయబడిన సైన్స్ని రెస్పెక్ట్ చేయమని చెప్తాయి. నెక్స్ట్ టైం మీరు వాచ్ చూసుకున్నప్పుడు మన పూర్వీకులు ఆకాశంలో ఉన్న సన్ని చూసి టైం తెలుసుకున్నారన్న విషయాన్ని గుర్తు తెచ్చుకోండి. Thanks for watching.